రాజుపాలెం మండల కేంద్రంలో రేపే ఉపాధి హామీ పథకం ప్రజావేదిక, ఏపీఓ వెంకటేశ్వర్లు. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గం రాజుపాలెం మండల కేంద్రంలో గురువారం ఉపాధి హామీ ప్రజావేదిక నిర్వహిస్తున్నట్లుగా మండల ఉపాధి హామీ పథకం ఏపీఓ వెంకటేశ్వర్లు బుధవారం మధ్యాహ్నం 2 గంటల సమయంలో భాగంగా పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 2023-24 ఉపాధి పనులకు సంబంధించి పర్యవేక్షణను సామాజిక తనిఖీ బృందాలు అన్ని గ్రామాల్లో నిర్వహించాలని, కావున సమస్యలు ఉన్నవారు రేపు ప్రజావేదికలో తెలియజేయవచ్చని ఆయన పేర్కొన్నారు.
పల్నాడు జిల్లా రాజుపాలెం మండలంలో 23-24 ఆర్థిక సంవత్సరంలో జరిగిన ఉపాధి హామీ పనులపై గత 15 రోజుల నుండి 17వ విడత సామాజిక తనిఖీ బృందం వారు సర్వే నిర్వహించి, గ్రామ సభలు నిర్వహించి, అనంతరం రేపు అనగా 19వ తారీఖు ఉదయం 10 గంటలకు మండల పరిషత్ కార్యాలయం ఆవరణ నందు ప్రజావేదిక నిర్వహించబడును. ఈ ప్రజావేదికకు సంబంధించి గౌరవ ప్రాజెక్ట్ డైరెక్టర్ గారు, గౌరవ ఎంపీడీఓ గారు హాజరవుతారు. ఉపాధి హామీ పథకానికి సంబంధించిన మీకేమైనా సమస్యలు ఉన్నట్లయితే ఈ ప్రజావేదిక హాజరయ్యి నివృత్తి చేసుకోనగలరు. ఈ ప్రజావేదికకు ఉపాధి హామీ సిబ్బంది, సోషల్ ఆడిట్ బృందం వారు, అన్ని గ్రామ పంచాయతీల సర్పంచులు, ఎంపీటీసీలు, ఇతర ప్రజాప్రతినిధులు, ఉపాధి హామీ కూలీలు, మేట్లు హాజరవుతారని తెలియజేయటం.